అగ్ని ప్రమాదం సంభవించిన వెంటనే నివారించడానికి ప్రయత్నించాలని, ఏమాత్రం ఆలస్యం చేసినా పెను ప్రమాదం సంభవిస్తుందని జిల్లా అగ్నిమాపక సహాయ అధికారులు కిరణ్ కుమార్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డిలు సంయుక్తంగా పేర్కొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వాహనం మండపంలో మంగళవారం ఆలయ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో అగ్ని ప్రమాదాల నివారణపై అగ్నిమాపక సిబ్బంది డ్రిల్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయ సిబ్బంది, పోర్టు సిబ్బంది, అర్చకులకు అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలో, అలాగే అగ్ని ప్రమాదాలను నివారించడానికి అగ్ని ఆర్పే పరికరాలను ఎలా ఉపయోగించాలో ప్రదర్శించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మొదటి 4 నిమిషాలు చాలా కీలకమైనదని అన్నారు. వేసవి కాలంలో పోర్టులో అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు లేదా ఆలయం వెలుపల అగ్ని ప్రమాదాలకు ఎటువంటి చర్యలు చేపట్టాలని, అలాగే అగ్నిని ఆర్పే యంత్రాలను ఎలా ఉపయోగించాలో ప్రదర్శించామని అన్నారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే సమాచారాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, పోర్టు సిబ్బంది, ఆలయ సిబ్బంది, విజిలెన్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఎండాకాలం వచ్చింది కాబట్టి అగ్ని ప్రమాదాలు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఎండాకాలంలో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనే దాని మీద సిబ్బంది అందరికీ అవగాహన కల్పించే దానికోసం ఫైర్ సర్వీస్ గవర్నమెంట్ నుంచి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మన యొక్క విన్నపాన్ని మన్నించి మన ఫైర్ స్టేషన్ నుండి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏడిఎఫ్ గారికి రావడం జరిగింది. వచ్చి మన సిబ్బందికి అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. సో నెక్స్ట్ మన టెంపుల్లో కానీ తర్వాత మిగతా చుట్టూ పరిసర ప్రాంతాల్లో కానీ ఎలా ఉండాలి, ఈ సమ్మర్లో ఎలా మెయింటైన్ చేయాలి ఏంటి అనే దాని మీద కూడా వీళ్ళందరికీ కూడా అవగాహన కల్పించారు. సో ఈ ప్రోగ్రామ్ అందరినీ ఏర్పాటు చేయడంలో మన ఏవిఎస్ సతీష్ కుమార్ ఇనిషియేటివ్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. సో సతీష్ కుమార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తిరుచానూరులో టెంపుల్ దగ్గర అగ్ని ప్రమాదాల మీద తిరుచానూరు టెంపుల్ సిబ్బందికి అవేర్నెస్, అవగాహన కల్పించాలని తిరుచానూరు విజిలెన్స్ ఏవిఎస్ఓ గారు కోరడమైంది. వెంటనే మేము ఏపీ ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఇక్కడ సిబ్బందికి అవేర్నెస్ కల్పించాము. అంటే ఎండాకాలంలో టెంపుల్లో, పోర్టులో ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరిగినా, లేదా అవుట్ సైడ్ టెంపుల్లో ఎటువంటి ప్రమాదాలు జరిగినా, లేదా ఇక్కడ టెంపుల్ ఎదుట ఉండే దుకాణాల్లో ప్రమాదాలు ఎటు జరిగినా, ఎటువంటి ఎక్స్టింగ్విషర్ను వాడాలి, ఎటు మంటలను ఆర్పాలి అనే విషయంపై సిబ్బందికి ప్రాక్టికల్గా క్లాస్ చెప్పి అవేర్నెస్ డెమో కండక్ట్ చేశాము. సిబ్బందికి వీలైనంత వరకు అవగాహన కల్పించాము. Assistant district fire officer Kiran Kumar Reddy, Tirupati. Thank you.